పేషెంట్లకు చికిత్స చేయకుండానే చేసినట్లు నకిలీ బిల్లులు సృష్టించి సీఎం రిలీఫ్ ఫండ్ కాజేసిన వ్యవహారంలో జమ్మికుంట పట్టణంలోని సప్తగిరి ఆసుపత్రి లైసెన్స్ రద్దు చేస్తూ ఆసుపత్రిని సీజ్ చేశారు. జమ్మికుంట పట్టణంలోని సప్తగిరి ఆసుపత్రిలో వైద్యం చేయకుండానే వైద్యం చేసినట్లు పేషెంట్ల పేరిట దొంగ బిల్లులు సృష్టించి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ దరఖాస్తు చేశారు. సీఎంఆర్ఎఫ్ కు దరఖాస్తు చేసుకున్న కొందరు పేషెంట్ల బిల్లులపై అనుమానం రావడంతో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ఉద్యోగులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుల ఆధారంగా ప్రాథమికంగా ఎంక్వైరీ చేసిన పోలీసులకు జిల్లాలో ఎటువంటి వ్యవహారాలు జరిగాయని గుర్తించి ఈ కేసును సిఐడికి బదిలీ చేయగా అధికారులు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఆసుపత్రి సిబ్బందిని ప్రశ్నించడంతో పాటు పలు పేపర్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం సీఎంఆర్ఎఫ్ ఫండ్ కాల్ చేసిన ఆసుపత్రులపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడంతో జిల్లా ఉన్నతాధికారుల ఫిర్యాదు మేరకు హుజూరాబాద్ డిప్యూటీ డిఎంహెచ్ఓ చందు జమ్మికుంట పట్టణంలోని సప్తగిరి ఆసుపత్రికి నోటీసులు జారీ చేశారు. శనివారం జమ్మికుంట పట్టణంలోని సప్తగిరి ఆసుపత్రిలో వైద్య సేవలు అందిస్తున్నారా లేరా అని గుర్తించి ఆసుపత్రి యొక్క లైసెన్స్ను రద్దు చేయడంతో పాటు ఇక నుండి ఆసుపత్రిలో ఎలాంటి సేవలు అందించకూడదని, ఒకవేళ అందించినట్లయితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈ రూమ్లో ఏం లేవా? ఇదే డెంటల్.
Okay, don't worry.
Doctor sir sir ఉన్నారు. ఇది డెంటల్ కాబట్టి సార్ వేరేది. ఇది మొత్తం గుంజు బాబు, అది బాబు మొత్తం కింది బాబు బయట ఉంది.
ఎవరు
రా నరేందర్
ఎక్కడున్నారు?
లోపల
ఇక్కడే ఇక్కడే మాట్లాడు ఇది ఓకే
ఓకే, మన ఎక్కువ.
సార్.
నేను డిప్యూటీ డిఎంహెచ్ హుజురాబాద్ డాక్టర్ చందు. చిన్న ఏం లేదు, మన సీఎంఆర్ఎఫ్ ఫండ్లో కొంచెము మిస్యూజ్ అయింది అని చెప్పేసి నిర్ధారణ అయింది. దాని మీద స్టేట్ గవర్నమెంట్ నుంచి డిఎంహెచ్ సార్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. దాని మీద ఏంటంటే హాస్పిటల్ రిజిస్ట్రేషను క్యాన్సిల్ చేస్తున్నట్టు నోటీస్ ఇచ్చినాము. తర్వాత ఏమైనా నడుస్తున్న యాక్టివిటీస్ ఏముందా, క్లోజ్ చేసినా అని చూడడానికి ఈరోజు సప్తగిరి హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది.
ఏమని తెలియదు సార్ విచారణ లోపల?
విచారణలో ఇప్పుడు ఎప్పుడైతే ప్రజెంట్ అయితే మాత్రం హాస్పిటల్ మూసి ఉంది. వాళ్ళకు రిజిస్ట్రేషన్ ఏదైతే రిజిస్ట్రేషన్ ఉందో క్యాన్సిల్ చేసేసినాము. రిజిస్ట్రేషన్ వాళ్ళకి రిజిస్ట్రేషన్ లేదు ఇప్పుడు నడపడానికి. రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అయింది అని చెప్పేసి క్యాన్సిల్ అయింది. ఇప్పుడైతే పేషెంట్లు అయితే మొత్తం చూశాను నేను. పేషెంట్లు కానీ ఇన్పేషెంట్లు కానీ ఇలాంటి యాక్టివిటీస్ సప్తగిరి హాస్పిటల్లో జరగట్లేదు.